న్యూట్రిషనిస్ట్ పాత్ర కూడా ఉంటుంది కదా సార్ ఇక్కడ ఈ పర్టికులర్?
న్యూట్రిషనిస్ట్ అంటే నేను అనేది ఏమంటే, మనకు ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎలా తిన్నారో ఫుడ్ అలా తింటే బాగుంటుంది అంట. వాళ్ళకి డిసీజెస్ లేవు, మనం తెచ్చుకుంటున్నాము. సింపుల్ ఫండా. ఇప్పుడంతా రైస్ బేస్డ్ ఫుడ్ వెళ్ళిపోయినాం మనం. Thirty years back in fact మన రాయలసీమ రీజియన్లో చూస్తే మా పేరెంట్స్ చెప్పేవాళ్ళు, rice is a special food వాళ్ళకి. ఓన్లీ ఫెస్టివల్స్లో అట్లా ఒకటి రైస్, వైట్ రైస్ చేసేవాళ్ళంట. రిమైనింగ్ టైమ్స్ అంతా రొట్టెలు, కొర్రలు, తర్వాత రాగి, వీటితో ఎక్కువ, జొన్నలు, ఇవి ఎక్కువ మన ఫుడ్. ఇన్ఫాక్ట్ వీటి కూడా మన ఫుడ్ కాదు.
ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉండేది.
ప్రోటీన్ ఫైబర్ కంటే కూడా హోల్ గ్రెయిన్స్. వాటిలో ఏమవుతుందంటే rice is end product. Rice కూడా మనము హోల్ గ్రెయిన్ తీసుకోవట్లా, పాలిష్డ్ రైస్ తీసుకుంటున్నాం.
Hmm. అవును sir. yeah.
So that outer line rice bran ఉంటుంది కదా, ఆ అవుటర్ లేయర్ ఏదైతే ఉంటుందో దాంట్లో what ever little ఉండేది కూడా మనం పోతుంది అనమాట. అండ్ ఏ న్యూట్రిషన్ తీసుకున్నా కానీ అన్ని కార్బోహైడ్రేట్ బేస్డ్ డైట్స్ ఇవన్నీ, కానీ వాటిలో complex carbohydrates ఎక్కువ ఉంటాయి.